ఎంత చిన్న విషయంలోనైనా సరే స్పష్టమైన ఆలోచన స్పష్టమైన ప్రణాళిక ఉండాలి ఇదే ఇవాళ లోపించినటువంటి విషయం అలారం పెట్టుకుంటాడు నిద్రలేవడు కాలేజీకి పెడతాడు చదువుకోడు పరీక్షలు వస్తుంటాయి టీవీ పెట్టుకుంటాడు ఎప్పుడూ కూడా తను చెయ్యవలసినది ఏది చేద్దామనుకున్నాడో అది చేయడు ఎందుకు చేస్తున్నాడో వాడికి కారణం తెలియదు నువ్వు ఇది ఎందుకు చేస్తున్నావు అని అడిగారు అనుకోండి చెప్పలేడు కారణం ఉండదు ఏదో ఒకటి చెయ్యాలి కదండి అంటుంది బీటెక్ అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నావు అని అడిగారు అనుకోండి హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ కంప్యూటర్స్ దేవికి నేర్చుకుంటున్నావు అని మీరు అడిగారు అనుకోండి అందాక ఏదో ఒకటి చెయ్యాలి కదండి అంటారు అందాక ఏదో ఒకటి చెయ్యాలని చేసేవాడే కానీ దీన్ని ఇందుకోసం చేస్తున్నానని చెప్పేవాడు ఉండడు లోకంలో అసలు ఆయనకి లక్ష్యం లేదు రాముడు అలా కాదు గోబ్రాహ్మణ హితార్థాయ దేశాయ నేను గోబ్రాహ్మణుల హితము కొరకు దేశ క్షేమము కొరకు రాజపుత్రుణ్ణి కనుక నేను తాతకా సంహారం చేస్తున్నాను